టాటా గ్రూప్ తన కంపెనీల త్రైమాసిక ఫలితాలను విడుదల చేయటం ప్రారంభించింది. ఆభరణాలు, కళ్లద్దాలను విక్రయించే టైటాన్ కంపెనీ గ్రూప్ శుక్రవారం ఫలితాలను విడుదల చేసింది. కంపెనీ త్రైమాసిక ఫలితాలు మెరుగ్గా ఉన్నాయి. దీని ప్రభావం ఈరోజు సోమవారం కంపెనీ షేర్లలో కనిపిస్తోంది. స్టాక్ మార్కెట్ ప్రారంభమైన వెంటనే కంపెనీ షేర్లు గరిష్ట స్థాయికి చేరుకున్నాయి. ఒక్క సెకన్లో కంపెనీ మార్కెట్ క్యాప్ 6600 కోట్లు పెరిగింది. రెండవ త్రైమాసికంలో దీపావళి కారణంగా కంపెనీ ఆదాయం, లాభంలో గణనీయమైన పెరుగుదల కనిపించింది. కంపెనీ షేర్లు ఏ స్థాయికి చేరుకున్నాయి? ప్రస్తుతం కంపెనీ మార్కెట్ క్యాప్ ఏ స్థాయిలో ఉందో తెలుసుకుందాం. బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ గణాంకాల ప్రకారం టైటాన్ షేర్లు రికార్డు స్థాయికి చేరుకున్నాయి. శుక్రవారం కంపెనీ షేర్లు 3710.05 వద్ద ముగిశాయి. సోమవారం స్టాక్ మార్కెట్ ప్రారంభం కాగానే కంపెనీ షేర్లు రికార్డు స్థాయి 3784.25కి చేరాయి. అంటే కంపెనీ షేర్లలో దాదాపు 2% జంప్ జరిగింది. ప్రస్తుతం కంపెనీ షేర్లు మధ్యాహ్నం 12:05 రూ. 3722 వద్ద ట్రేడ్ అవుతున్నాయి. అయితే ట్రేడింగ్ సమయంలో కంపెనీ షేర్లు కూడా 3706.45 కనిష్ట స్థాయికి చేరాయి. ప్రారంభమైన వెంటనే కంపెనీ షేర్లు, మార్కెట్ క్యాపులో కూడా బలమైన పెరుగుదల కనిపించింది. శుక్రవారం మార్కెట్ ముగిసే సమయానికి కంపెనీ మార్కెట్ క్యాప్ 3,29,373.10 కోట్ల రూపాయలుగా ఉంది. మార్కెట్ ప్రారంభమైన వెంటనే 3,35,960.47 కోట్ల రూపాయలకు చేరుకుంది. అంటే కంపెనీ మార్కెట్ క్యాపులో 6,587.37 కోట్ల రూపాయలు వృద్ధి నమోదైంది. ప్రస్తుతం కంపెనీ షేర్లు స్వల్పంగా క్షీణించాయి. దీని కారణంగా కంపెనీ మార్కెట్ క్యాప్ కూడా తగ్గింది. అయితే గతేడాది కాలంలో కంపెనీ షేర్లు దాదాపు 50% రాబడిని ఇచ్చాయి. గత 6 నెలల్లో 22% వృద్ధి కనిపించింది. నిపుణుల అభిప్రాయం ప్రకారం సంస్థ లెక్కల పుస్తకం చాలా బలంగా ఉంది. గత కొన్ని సంవత్సరాలుగా కంపెనీ పెట్టుబడిదారులకు మెరుగైన రాబడిని ఇచ్చింది. రానున్న నెలల్లో కంపెనీ షేర్లు పెరిగే అవకాశం ఉంది. రానున్న కాలంలో కంపెనీ షేర్లు 4200 రూపాయలకు చేరవచ్చని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.